Good evening, welcome to Profit Master closing report. మార్కెట్స్లో ఇవాళ కొద్దిగా ఊహించని బయింగ్ మనం రావడం చూసాం. ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ పాయింట్స్ ప్లస్లో twenty one thousand eight ninety four దగ్గర నిఫ్టీ క్లోజ్ అయింది. అలాగే ఎయిట్ ఫార్టీ సెవెన్ పాయింట్స్ ప్లస్లో seventy two thousand five sixty nine points దగ్గర సెన్సెక్స్ క్లోజ్ కావడం మనం చూస్తున్నాం. ఒక strong buying action, no one has expected this. ఇవాళ ఈరోజు ఇంత బౌన్స్ మార్కెట్స్లో వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ మార్కెట్స్ సరికొత్త గరిష్ట స్థాయి దగ్గర ఇవాళ మనం వెళ్ళడం చూసాం. ఎందుకంటే నిఫ్టీ ఐటీలో వచ్చిన ఒక సడన్ స్పర్ట్ ఈరోజు మార్కెట్స్ని మొత్తం చాలా స్ట్రాంగ్గా తీసుకెళ్ళిందని చెప్పొచ్చు. ఓవరాల్గా నిఫ్టీ IT ఇవాళ ఫైవ్ పర్సెంట్ పెరిగి thirty six thousand five twenty one points దగ్గర క్లోజ్ కావడం చూసాం. But across the globe or across the board buying వచ్చిందని చెప్పుకోలేం. IT ఎఫెక్టే ఓవరాల్గా మార్కెట్స్ని ఇవాళ లీడ్ చేసిందని చెప్పుకోవచ్చు. బ్యాంక్ నిఫ్టీ కేవలం ఒక హాఫ్ పర్సెంట్ దాకా ఇవాళ పెరిగింది. మెయిన్గా IT స్టాక్స్లో అటు ఇన్ఫోసిస్ ఇవాళ మార్కెట్స్ని బాగా లీడ్ చేసింది. ఇన్ఫోసిస్ మనకి ఆల్మోస్ట్ సెవెన్ పర్సెంట్ దాకా సెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ దాకా లాభపడి సిక్స్టీన్ not nine దగ్గర క్లోజ్ అయింది. అయితే చాలామంది అనుకోవచ్చు ఇన్ఫోసిస్ రిజల్ట్స్ అంత గొప్పగా లేవు, బట్ స్టాక్ ఎందుకు పెరిగింది అని చెప్పి. సో ఇన్ఫోసిస్లో ప్రధానమైన అంశం ఏంటంటే, అది మనం మార్నింగ్ కూడా మిస్ అయిన అంశం. ఇన్ఫోసిస్లో అంటే ఇంతకాలం ఏదైతే కష్టకాలం ఉందో అది కొద్దిగా బ్రేక్ పడి మేబీ ఇక్కడి నుంచి కొద్దిగా రీబౌండ్ అయ్యే ఛాన్సెస్ ఇన్ఫోసిస్లో అయితే ఎక్కువగా ఉన్నాయి. ఆ దాని కారణంగా ఇన్ఫోసిస్ కానీ ఆ రబ్ ఆఫ్ ఎఫెక్ట్ అటు టీసీఎస్ మీద, not only Infosys, T C S, మిగిలిన IT pack అంతా కూడా పడింది. లైక్ ఇవాళ మనం చూస్తే సైంట్ కానీ, Cyient almost six percent, First Source fourteen percent మేర లాభపడగా, మిగిలిన IT ప్యాక్లో ఎంఫసిస్ ఆల్మోస్ట్ సిక్స్ పర్సెంట్ దాకా లాభపడింది. కోఫోర్జ్ సిక్స్ పర్సెంట్ దాకా పెరిగి fifty two week high touch కావడం చూసాం. టెక్ మహీంద్రా, విప్రో రిజల్ట్స్ ఇప్పుడే వస్తున్నాయి. విప్రో కూడా డీసెంట్ రిజల్ట్స్ అనౌన్స్ చేసింది. స్ట్రీట్ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగానే విప్రో కూడా రిజల్ట్స్ అనౌన్స్ చేసింది. అయితే కన్సాలిడేటెడ్ ప్యాట్ ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ పర్సెంట్ డ్రాప్ అయినప్పటికీ అనలిస్ట్ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం విప్రో కూడా డీసెంట్ రిజల్ట్స్ని అనౌన్స్ చేసింది. పర్సిస్టెంట్, హెచ్సిఎల్ టెక్, ఎల్ఎన్టీ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ దాకా, టూ అండ్ హాఫ్ నుంచి ఫైవ్ పర్సెంట్ దాకా పెరిగాయి. హెచ్సిఎల్ టెక్నాలజీ రిజల్ట్స్ అనౌన్స్ చేస్తుంది ఇవాళ. Fifty two week high stock touch చేసి fifteen thirty seven fifteen thirty eight దగ్గర క్లోజ్ వెళ్ళడం చూసాం. పెర్సిస్టెంట్, ఎల్టీటీఎస్ స్టాక్స్ కూడా ఫిఫ్టీ వీక్ హై దగ్గర ఉన్నాయి. ఓవరాల్గా IT pack అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతుంది. వాస్తవానికి IT pack మీద మోస్ట్ ఆఫ్ the community అంతా కూడా నెగిటివ్గా ఉంది. ఎందుకంటే యూఎస్లో రెసెషన్ కానీ, యూరోప్లో రెసెషన్ కానీ ఇవన్నీ కూడా పరోక్షంగా IT stocks మీద ఇంపాక్ట్ చూపిస్తాయని చెప్పి. బట్ నంబర్స్ చూసుకున్నా కూడా, అంటే ఈ రోజు సంగతి వదిలేస్తే నంబర్స్ చూసుకున్నా కూడా అంత గొప్ప గ్రోత్ లేదు, రెవెన్యూస్ రావట్లేదు కంపెనీస్కి. అండ్ దీనికి తోడు మార్జిన్ ప్రెషర్స్ ఎదుర్కొంటున్నాయి.
ఉద్యోగుల తొలగింపు కూడా పెద్ద ఎత్తున సాగుతుంది. ఇవన్నీ కూడా IT pack మీద నెగిటివ్గా ఉన్న ఈ తరుణంలో మేబీ IT stocks అంత గొప్పగా పర్ఫామ్ చేయకపోవచ్చేమో. అండ్ దీనితోడు ఈ ఇయర్లో మనకి యూఎస్లో ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. అంటిల్ అన్లెస్ మనకు అక్కడ క్లారిటీ వచ్చేంత వరకు, యూఎస్లో వడ్డీ రేట్లు తగ్గించేంత వరకు IT pack అంత గొప్పగా పర్ఫామ్ చేయకపోవచ్చేమో అని అందరూ అనుకున్నాం. బట్ అందుకు భిన్నంగా ఇవాళ IT pack అంతా కూడా చాలా స్ట్రాంగ్గా పెరిగింది. బట్ ఫ్రెష్గా కాల్ తీసుకునే ముందు ఫ్రెష్గా ఇప్పుడు IT pack by చేయొచ్చా, IT స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చా అంటే మేబీ ఇదేమన్నా కొద్దిగా ఓవర్ టర్న్ అవుతుందేమో, IT స్టాక్స్లో ఇక్కడి నుంచి ఏదైనా కొద్దిగా అప్సైడ్ వస్తుందేమో అన్నట్టుగా కనిపిస్తుంది. సో బెటర్ కొద్దిగా వెయిట్ చేద్దాం, తర్వాత ఒక క్లారిటీ తీసుకోవచ్చు IT stocks విషయంలో. హెచ్డిఎఫ్సి లైఫ్ రిజల్ట్స్ అనౌన్స్ చేసింది. నెట్ ప్రాఫిట్లో ఒక పదహారు శాతం మేర వృద్ధి నమోదవడం చూసాం. L I C share falls on receiving income tax demand notices worth three thousand five hundred and twenty nine crores. Almost మూడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల మేర ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి LICకి నోటీసులు అందిన తరుణంలో కొద్దిగా ఇవాళ స్టాక్లో LICలో ఒక వన్ పర్సెంట్ దాకా డిప్ అయితే చూసాం. మహీంద్రా అండ్ మహీంద్రా ఇవాళ స్టాక్ కొద్దిగా సెల్లింగ్ వచ్చింది. ఎందుకంటే ఓవరాల్గా డిసెంబర్ నెలలో వాళ్ళ ఎక్స్పోర్ట్స్లో ఆల్మోస్ట్ ఒక ఫార్టీ వన్ పర్సెంట్ దాకా డిప్ వచ్చింది. దానివల్ల మహీంద్రా అండ్ మహీంద్రాలో కొద్దిగా వీక్నెస్ చూసాం. Macrotech డెవలపర్స్ ఇవాళ ఒక ఆరు శాతం మేర పెరిగింది. జెఫ్రీస్ బై రేటింగ్ ఇస్తూ టార్గెట్ ప్రైస్ని పెంచింది. Twelve nine eight eighty four దాకా ఉన్న టార్గెట్ని ట్వెల్వ్ నైంటీ రూపీస్ దాకా జెఫ్రీస్ ఇవ్వడం చూసాము. అది Macrotech సంబంధించి. అండ్ కేపీఐ గ్రీన్ ఎనర్జీ ఒక ఫ్రెష్ ఆర్డర్ వచ్చిన తరుణంలో స్టాక్లో ఒక న్యూ హై హిట్ అవ్వడం చూసాం. స్టాక్ ఈ ఏడాది కాలంలో ఇప్పటికే రెండు వందల యాభై శాతం మేర పెరిగి మంచి లాభాలను అయితే ఇచ్చింది. టాప్ గెయినర్స్లో Avanti Feeds fifteen percent, First Source twelve percent, Infibeam ten percent, Oracle, Infosys ఈ రెండు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ దాకా లాభపడగా నష్టపోయిన వాటిలో మెట్రోపోలిస్ ఉంది six and half percent down, Alok Industries, Network eighteen, Easy Trip, Century. ఇవాళ మార్నింగ్ కూడా మనం ఈజీ ట్రిప్ గురించి మాట్లాడుకున్నాం, బెటర్ దానికి జోలికి వెళ్ళకపోవడం మంచిది అని. ఇవాళ ఒక four four and half five percent దాకా స్టాక్లో వీక్నెస్ చూసాం. Fifty two week high hit చేసిన వాటిలో Abbott India, Alembic, Amber, Apollo and Hospitals and Avanti Feeds లాంటి స్టాక్స్ అయితే ఉన్నాయి. ఇవాళ కామ్ధేను స్టాక్లో గెయిన్స్ మనం చూస్తున్నాము. ఫార్టీ వన్ పర్సెంట్ దాకా స్టాక్లో గెయిన్ అయితే ఉంది. Because ఒక ఫండ్ రైజింగ్ ఏర్పాటు చేస్తున్న తరుణంలో, ఫండ్ రైజింగ్ చేయబోతున్న తరుణంలో కామ్ధేను స్టాక్లో జంప్ చూస్తున్నాం. Nazara టెక్నాలజీస్ స్టాక్లో ఇవాళ ఒక ఎయిట్ పర్సెంట్ దాకా జంప్ కనిపించింది. Fifty two week high hit చేసింది స్టాక్ అవుట్లుక్ చాలా స్ట్రాంగ్గా ఉంది అనుకుంటున్నా తరుణం. ఇక్కడ Nifty F M C G stock F M C G may sink six percent if it breaks this level, metal index range bound. ఇక్కడ నిఫ్టీ ఎఫ్ఎంసీజీలో ఎందుకంటే మనం బ్రిటానియా చూస్తున్నా ఈ స్టాక్లో రెగ్యులర్గా మనకి వీక్నెస్ అయితే ఉంది, హెచ్యుఎల్ లాంటివి. ఇక్కడ ఒక కీ లెవెల్ని కనుక నిఫ్టీ ఎఫ్ఎంసీజీ ఇండెక్స్ కనుక బ్రేక్ చేస్తే డౌన్ సైడ్ రిస్క్ చాలా ఉంది అనేది అనలిస్ట్ కమ్యూనిటీ చెప్తున్నమాట. As of now fifty six thousand two twenty eight దగ్గర ఉన్న Nifty F M C G index fifty five thousand nine hundred లెవెల్ని కనుక బ్రేక్ చేస్తే down side significant break down ఇందులో రావచ్చు అనేది ఒక అంచనా. Fifty four thousand eight hundred తర్వాత fifty two thousand eight hundred దగ్గర గట్టి సపోర్ట్ లెవెల్స్ ఉన్నాయి. ఇంకా ఒకవేళ అది తీసుకొని ఉన్న పక్షంలో fifty six thousand eight hundred దగ్గర స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు ఒకవేళ అప్ సైడ్ కనుక వెళ్తే అనేది ఒక టెక్నికల్ అనాలిసిస్ చెప్తున్న ఒక స్ట్రాటజీ. సో మేజర్గా ఇది ప్రధానంగా ఉన్న updates. Thank you so much.